హాయ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఊరు వెళ్దామని చెప్పి చాక్లెట్స్ను బ్రౌనీ చేశాను. అక్కడ పిల్లలు ఉంటారు కదండి, ఉత్తి చేతులతో ఎలా వెళ్తాము అంటే మావయ్యకి హెల్త్ బాగాలేదు. హెల్త్ బాగానప్పుడు ఈ చాక్లెట్స్ బ్రౌనీలు తీసుకెళ్తారా అని. పిల్లలు కదండి, చిన్న పిల్లలకి ఏం తెలిసిద్ది, అందుకని చేశానన్నమాట. బాగుంది బ్రౌనీ అయితే, చాలా బాగుంది. ఎవరికైనా ఒంట్లో బాగోకపోతే చూడ్డానికి వెళ్తే ఎందుకు వెళ్తారండి? ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీకు ఎవరికైనా తెలుసేమో. నాకు తెలిసైతే వాళ్ళకి ఒక ధైర్యం ఇవ్వడానికి వెళ్తాము, మేమున్నాము నీకు అని చెప్పి ఒక భరోసా ఇవ్వడానికి వెళ్తాము అని నేను అనుకుంటున్నా. అవునా కాదా? ఇంకొకటి ఏంటంటే వాళ్ళకు కూడా మనల్ని చూసి వేరే వైబ్రేషన్ కూడా వస్తుంది. నా వాళ్ళు నా కోసం ఉన్నారు అనే ఫీలింగ్లో కూడా ఉంటారు. అనారోగ్యంతో ఉన్నానే అన్న బాధ కూడా రాకుండా వాళ్ళకి ఎనర్జీ కూడా వస్తుంది. ఒక్కసారి మీరు అన్ని పనులు వదులుకొని ఒక్క ఐదు నిమిషాలు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక అరగంట మాట్లాడరండి, అంతే. వాళ్ళకి ఒక ఎనర్జీ ఇచ్చినట్టు ఉంటుంది, ఒక భరోసా ఇచ్చినట్టు ఉంటుంది. ఏమ